వీక్షకులందరికీ నమస్కారం జూలై నెలలో ధనురాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతు ఉన్నాయో మనం ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం ముఖ్యంగా జూలై నెలలో ఉండేటువంటి గ్రహస్థితిని గనక గమనిస్తే జూలై నెలలో ఈ రాశి వారికి షష్ట కుజుడు అనగా ఆరవ స్థానమందు కుజుని యొక్క అనుకూలత రాబోతు ఉన్నది పదమూడవ తారీఖు దాటాక పదమూడవ తారీఖు దాటాక ఆరవ స్థానానికి కుజుడు వస్తారు కాబట్టి అది ఒక ప్రధానమైనటువంటి బలంగా చెప్పొచ్చు ఒకటి రెండవది తృతీయ స్థానం ముందు ఉన్నటువంటి శనేశ్వరుడు అలాగే పదిహేడవ తారీఖు వరకు సప్తమ స్థానంలో రవి ఉంటారు పదిహేడవ తారీఖు దాటాక అష్టమ రవి వెళ్తారు అష్టమ స్థానంలోకి రవి వెళతారు అయితే ఈ మాసంలో రవి బలం అనేటువంటిది కూడా ఈ రాశి వారికి లేదు ప్రధానంగా ఈ నెలంతా కూడా శనేశ్వరుడు కుజుడు యొక్క బలాల మీద ఆధారపడి వెళ్ళాలి అష్టమ రవి అర్ధాష్టమ రాహువు అలాగే శుక్ర బుధ చంద్రగ్రహాలు కూడా మధ్య మధ్యలో అడపాదడపా యోగించినా కూడా ప్రధానంగా అనుకూలించేటువంటి గ్రహం కుజుడు శని ఈ శనేశ్వరుడు కుజుడు అనుకూలంగా ఉండడం వల్ల అర్ధాష్టమ రాహు అష్టమ రవి ఉన్న దోషాన్ని కూడా మీరు అధిగమించగలుగుతారు అది ఒక గొప్ప విషయం అయితే గోచారం అంత గొప్పగా ఉంది అని మనం చెప్పుకోవడం లేదు ఇది సాధారణమైనటువంటి స్థితి అనుకూలించేటువంటి గ్రహాలు ప్రతికూలించేటువంటి గ్రహాల యొక్క సంఖ్య సరి సమానంగా ఉన్నది అయితే ఈ గ్రహాల వల్ల ఏమవుతుంది అంటే ఏదైనా ఒక ఇబ్బందిని అర్ధాష్టమ రాహువు కానీ అష్టమ రవి కానీ తీసుకువస్తే దాన్ని తృతీయంలో ఉండే శనేశ్వరుడు షష్టస్థానంలో ఉండే కుజుడు వాటి నుండి కొంత బయటికి తీసుకురాగలుగుతారు ఉదాహరణకి అష్టమ రవి అనారోగ్య సమస్యల్ని ఇచ్చినప్పుడు షష్టస్థానంలో ఉండే కుజుడు అనారోగ్య సమస్య నుండి బయటకు రా తీసుకురాగలుగుతారంటే అంటే రికవరీ రేట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇది బ్యాలెన్స్డ్ పరిస్థితి బ్యాలెన్స్డ్ పొజిషను జాతకంలో ఉన్నటువంటి దశాంతర్దశలు అనుకూలంగా ఉంటే తప్పితే ఈ గ్రహస్థితి మీకు యోగించదు ధనురాశి రాశి వారు ప్రధానంగా గుర్తుపెట్టుకోవాలి జాతకం మీదే డిపెండ్ అవుతుంది జూలై నెలంతా కూడా గోచారం అంత ప్రభావంగా ఉండదు దీనికి కారణం అనుకూల ప్రతికూలాలు రెండు కూడా సరిసమానంగా ఉన్నాయి అయితే మంచి విషయం ఏంటంటే తృతీయంలో శని ఎల్లప్పుడూ శుభకారకుడు షష్ఠ స్థానంలో కుజుడు ఎల్లప్పుడూ శుభకారకుడు ఈ ఉపజయ స్థానాల్లో క్రూరో బలీ పాపగ్రహాలు ఎక్కువ బలాన్ని సంతరించుకుని శుభ ఫలితాలు ఇస్తూ ఉంటాయి కాబట్టి ఈ మాసంలో ఏ విధమైన ఇబ్బందులు రావు ఒకవేళ ఇబ్బందులు వచ్చినా అధికమిస్తారు అనేటువంటిది దీని ఆంతర్యము ఈ విషయాన్ని ధనురాశి వారు ప్రత్యేకించి గుర్తు పెట్టుకోవాలి ఈ గ్రహస్థితి వల్ల ఆర్థిక పరమైనటువంటి విషయాలను చూసినప్పుడు ఆర్థికంగా ఈ గ్రహస్థితి వల్ల సాధారణమైన పరిస్థితే ఉంటుంది ఉదాహరణ ఇందాక చెప్పుకున్నట్టు సప్తమ స్థానంలో రవి ఉండడం వల్ల సప్తమ స్థానంలో రవి గ్రహం ఉండడం వల్ల సామంత జన విద్వేష సుతామయం అంటూ ఉన్నది శాస్త్రం మరి స్థానంలో ఉన్నటువంటి కుజుడు లాభ ధాన్యలాభ ధనలాభ యశస్తద ఇక్కడ ఏదైతే లోటు కనబడుతూ ఉన్నదో ఆ లోటును భర్తీ చేస్తున్నారు అలాగే అష్టమంలో ఉండే రవి అనారోగ్యాన్ని ఇస్తే తృతీయంలో ఉండే శనేశ్వరుడు భోగభాగ్యాన్ని ఇస్తూ ఉన్నారు భోగం అంటే భా భాగ్యం ఉంటే అందులో ఆరోగ్యం కూడా ఉంటుంది కాబట్టి సమతుల్యమైనటువంటి పరిస్థితి ఈ నెలలో వంద రూపాయలు ఖర్చు ఉంటే వంద రూపాయలకే సరిపడ ఖర్చుకు సరిపడా ఆదాయం వస్తుంది దాచుకోవడానికి ఏమి ఉండదు అంటే ఏమి మిగలదు అలానే ఎక్సెస్గా కూడా ఖర్చు అవ్వదు ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి రెండు ఆరోగ్యపరమైనటువంటి విషయాలు ఆరోగ్యపరంగా కొద్దిపాటి సమస్యలు ఉన్నప్పటికీ వాటి నుండి రికవరీ రేటు కొంత ఎక్కువగా ఉంటుంది ఈ గ్రహాల యొక్క అనుకూలత వల్ల ఇక విషయాలు మాత్రం కొంత ప్రతికూలంగా ఉన్నాయి ముఖ్యంగా తల్లి గారు తల్లి తరఫు బంధువులతో ఉండేటువంటి మాట పట్టింపులు కొంత అధికంగా కనబడుతూ ఉన్నాయి ఆ విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండాలి ఇక ఉద్యోగ వ్యాపారాలకి సంబంధించినటువంటి విషయాలు కూడా ధను రాశి వారికి సాధారణంగానే ఉన్నాయి ఉద్యోగ వ్యాపారాల్లో అటు ఆశించినటువంటి స్థాయిలో ఎదుగుదల ఉన్న ఉండకపోయినప్పటికీ అధమమైనటువంటి ఫలితం కూడా ఏమీ రాదు పై అధికారులతో ఉండేటువంటి సఖ్యతో మీ అనుభవపూర్వకమైనటువంటి జ్ఞానము మిత్రుల యొక్క సహాయ సహకారాలు ఏదో ఒక రకంగా ఒకవేళ ఉద్యోగం పోయినా మరలా తిరిగి సంపాదించుకోగలుగుతారు ఉన్న ఉద్యోగాల్లో కొన్ని సమస్యను అధిగమించగలుగుతారు అదేవిధంగా వ్యాపార పరంగా కూడా జరుగుతూ ఉంటుంది వ్యాపారము ఉద్యోగము కూడా మున్ మంచిగానే ముందుకు సాగుతూ ఉండేటువంటి పరిస్థితులు అయితే చదువులకి విద్యార్థిని విద్యార్థులకి మాత్రం ఈ గ్రహస్థితి చాలా ప్రతికూలంగా ఉంటుంది దూర ప్రాంతాల్లో చదువుకునేటువంటి వారు వేరే దేశాల్లో చదువుకునేటువంటి వారు కొంత అప్రమత్తతతోటి ఉండాలి నమ్మి మోసపోయేటువంటి ఎవరినైనా నమ్మి మోసపోయేటువంటి పరిస్థితులు కొంత ఎక్కువగా ఉన్నాయి స్త్రీలకు ప్రత్యేకించి ఈ గ్రహస్థితి అతి విశ్వాసానికి కారణమయ్యి కొంత ఎక్కువగా మాట్లాడడానికి అవకాశాన్ని ఇస్తుంది మీరు గమనించండి స్త్రీలు ధనురాశి వారు అతిగా మాట్లాడటం వల్ల మాత్రం ఈ నెలలో చాలా ఇబ్బందులు పడతారు అది ప్రత్యేకంగా కనబడుతూ ఉంటుంది అంతేగాక మీకుండేటువంటి స్టేటస్ దాన్ని ఎక్కువగా చూపించుకునేటువంటి ప్రయత్నం చేస్తారు దానివల్ల కొన్ని కొన్ని సందర్భాల్లో రూపాయి ఖర్చు పెట్టాల్సిన చోట పది రూపాయలు ఖర్చు అవుతూ ఉంటుంది ఇది స్వయంకృత అపరాధంగానే చెప్పాలి కాబట్టి అతి అనేటువంటి దాన్ని తగ్గించుకుంటే చాలా మంచిది అంతేకాకుండా స్త్రీలకు ప్రత్యేకించి ఈ గ్రహస్థితి జీవితంలో నిలదొక్కుకోవడానికి కూడా అవకాశాన్ని కల్పిస్తూ ఉన్నది ఉద్యోగ వ్యాపార రంగాల్లో ఉన్నతమైనటువంటి స్థాయికి చేరుకోవడానికి కష్టపడేటువంటి వారికి మంచి జరిగిచ్చేటువంటి గ్రహస్థితిగా ఈ గ్రహస్థితిని చెప్పవచ్చు ఈ మాసంలో ధనురాశి వారు మరింత అనుకూలమైనటువంటి ఫలితాలను కనుక సాధించాలి అంటే ఎక్కువగా దత్తాత్రేయ స్వామి వారి యొక్క ఆరాధన చేస్తూ ఉండడం లేదా దక్షిణామూర్తి యొక్క ఆరాధన అనగా షష్ఠగురుని యొక్క దోషాన్ని తొలగింపజేసుకోవడానికి గురువారం నాడు మౌనవ్రతం కానీ ఉపవాస దీక్షలు కానీ చేస్తూ బృహస్పతిని ఆరాధన చేస్తూ దక్షిణామూర్తిని కానీ హయగ్రీవుణ్ణి కానీ లేకపోతే దత్తాత్రేయుణ్ణి కానీ ఆరాధన చేస్తూ ఉండడం ద్వారా మంచి ఫలితాలు సంప్రాప్తమవుతాయి